చిన్నశంకరంపేట మండల కేంద్రంతో పాటు మండలంలోని గ్రామాల్లో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహిళలు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా నూతన వస్త్రాలు ధరించి బతుకమ్మ పాటలు పాడుతూ ఆటలాడారు. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తీరొక్క పువ్వులు తీసుకొచ్చి బతుకమ్మలను అందంగా అలంకరించి ఆటలాడారు. ప్రపంచంలోనే పువ్వును పూజించే సంస్కృతి మన తెలంగాణలో ఉన్నదని, బతుకమ్మను గౌరీదేవిగా పూజించడం జరుగుతుందని, పువ్వులను పూజించి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా మహిళలు పెద్ద ఎత్తున హాజరై బతుకమ్మ పాటలు పాడుతూ ఆటలాడారు. మహిళలంతా బతుకమ్మ సంబరాలు మునిగి తేలిపోయారు. ఆనందంగా బతుకమ్మలు ఆడుతున్న సమయంలో ఒక్కసారిగా వర్షం రావడంతో ఆటలపై ఉన్న ఆశ నిరాశగా మిగిలిపోయింది. తొమ్మిది రోజుల పాటు నిర్వహించే బతుకమ్మ వేడుకలలో ఈ రోజు ఒక రకంగా పిలువబడే బతుకమ్మను తొమ్మిది రోజుల పాటు బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహిస్తారు.
ఈరోజు మొదటి రోజు మహాలయ అమావాస్య, మొదటి బతుకమ్మ పండుగ రోజు ఎంగిలి బతుకమ్మ అని పిలుస్తారు. ఆడబిడ్డల ఆత్మగౌరవానికి ప్రతీక ఈ బతుకమ్మ పండుగ. వేరే వేరే దేశాలలో పూలతో దేవుణ్ణి పూజిస్తే మరి మన తెలంగాణ సంస్కృతి మనం పూలనే మనం పూజిస్తున్నాము. మరి అదే బతుకమ్మ పండుగ స్పెషల్. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడబిడ్డ కులమత భేదాలకు అతీతంగా గ్రామంలో ఒక చావిడి దగ్గర ఒక్క దగ్గరగా బతుకమ్మలు పేర్చి వాళ్ళకి ఎన్ని సుఖ బాధలున్నా ఎన్ని కష్టాలున్నా ఒక గంట రెండు గంటలు మర్చిపోయి అందరు కలిసిమెలిసి ఆడబిడ్డలందరూ పాలు పంచుకునే పండగ ఈ బతుకమ్మ పండుగ. మన తెలంగాణ అతిపెద్ద ఆడపడుచులు సంవత్సరం అంతా ఎదురు చూసి ఆడవాళ్లకు ఎంతో ఇష్ట ఇష్టమైన పండుగ ఈ బతుకమ్మ పండుగ.